హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇంకా ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన నా నెంబర్ అనేది కనబడుతుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకల కట్ట అనేది చిన్న కట్ట. చాలామంది ఈ మధ్యకాలంలో వెంకీ మాకు మేకలు కావాలి, మేకపోతులు కావాలని చాలామంది కాల్ చేశారు. నాకు కొంచెం వేరే పనుల మీద ఈ మన పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ అనేది తీయలేకపోయాను. నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియోస్ తీస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి ఈ చిన్న కట్ట రైతు వారీగా అనేది ఉన్నాయి. ఈ చిన్న కట్ట అనేది మనకి ఇరవై ఒక్క మేక ఎనిమిది పిల్లలు బ్రదర్. ఇరవై ఒక్క మేక ఎనిమిది పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. ఈ పిల్లలు కూడా మీకు సపరేట్ చేస్తున్న పిల్లలు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఆ పోతు పిల్లలు అనేది మ్యాక్సిమం మనకి నాలుగు పోతు పిల్లలు రెండు ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. అంటే నాలుగు మేక పోతు పిల్లలు వస్తాయి, రెండు ఫిమేల్ అనేది వస్తాయి. మొత్తం సారీ మొత్తం వచ్చేసి మనకి ఎనిమిది పిల్లలు, ఆరు మేక పోతు పిల్లలు, రెండు ఫిమేల్ బ్రదర్. ఆరు మేక పోతులు ప్లస్ వచ్చి రెండు మాత్రమే ఫిమేల్ అనేది వస్తాయి. ఇక్కడ మనకి కాళ్ళ కింద అనేది ఫ్రీగా వస్తాయి. ఫ్రీ అంటే ఫ్రీ కదా, అవి కూడా రేట్ అనేది అనుకుంటారు. ఈ మిగతా అయినా మనకి సూటు మేకలు వస్తాయి. మేకలు అనేది కొంచెం లేత రకం అనేది ఒక మేక రెండు మేకలు మాత్రం ఒక నాలుగో ఈత ఐదో ఈత మేకలు అనేది ఉంటాయి. మిగతా అన్ని మనకి ఫస్ట్ ఈత రెండో ఈత మూడో ఈత లోపల మేకలు అనేది మ్యాక్సిమం ఉన్నాయి. ఎవరికైనా మేపుకునే వాళ్ళకి కూడా మంచి కట్ట సూటు మీద అనేది ఉన్నాయి. మ్యాక్సిమం మేకలన్నీ మనకి సూటు మీద అనేది ఉన్నాయి. కాబట్టి పిల్లలు అనేది కూడా మీకు నీట్గా చూపిస్తారు. ఇలా పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకల కట్టలు కానీ గొర్రెల కట్టలు ఈ మధ్యకాలంలో మన ఛానల్లో రాలేదు. ఇక నుంచి మన ఛానల్లో గొర్రెల కట్టలు కానీ మేకల కట్టలు కానీ కంటిన్యూగా వస్తాయి కదా. ఖచ్చితంగా మీకు కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తాయి. మేకలు అనేది నేనే లైవ్లోకి వెళ్ళాను. మీకు ఏదైనా ఇక్కడ పొల్లుపోయిన మేక ఉన్నా, గుడ్డి కళ్ళు మేక ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనం తీసేసి మాట్లాడుకోవచ్చు. కానీ కట్ట అనేది చాలా బాగున్నాయి. ఎవరికైనా సరే మేపుకుండే వాళ్ళకి కానీ ఫామ్లకు కానీ మంచి కట్ట ఇవి. ఇరవై ఒక్క మేక ఎనిమిది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి కూడా మనకి సూటి మీద అనేది ఉన్నాయి. మేకలు కూడా ఒక నెల రెండు నెలల లోపల మేకలు కూడా దగ్గర దగ్గర మనకు ఒక పది పదిహేను మేకలు అనేది తినేదానికి అవకాశం ఉన్నాయి. ఇక్కడ మనకి జత ప్రైజ్ అన్నప్పుడు ఇక్కడ రెండు మేకలకి ఒక పిల్ల అనేది లేవు. ఇక్కడ రెండు పిల్లలు అనేది తక్కువ వస్తాయి. పిల్లలు కనిపిస్తున్నాయి కదా, పెద్ద సైజు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ ఒక్క చిన్న పిల్ల మాత్రమే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్ల అనేది ఒక్కటి మాత్రమే ఉన్నాయి. మిగతా ఏడు మాత్రం పెద్ద పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ మ్యాక్సిమం మనకి పోతు పిల్లలు మాత్రం ఆరు పోతు పిల్లలు వస్తాయి. ఫిమేల్ మాత్రం ఆ చిన్న పిల్ల ఒకటి, ఆ ఎర్ర పిల్ల అనేది, ఆ రెండు పిల్లలు మాత్రం మనకి ఫిమేల్ వస్తాయి. మిగతా ఆరు అనేది మనకి మేల్ అనేది వస్తాయి.
జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది జత ప్రైజ్ అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఒక మంచి రీజనబుల్ రేట్ అనేది వస్తే ఫైనల్ రేట్ కూడా మనకి రైతు అనేది నాకు చెప్పున్నారు. మీరు కాల్ చేశారంటే ఫోన్లో అనేది నేను చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే రైతు వారీగా అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మా విలేజ్కి వచ్చారంటే మేకలు పిల్లలు చూసుకున్న తర్వాత బేరం అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే ఈ మేకల కట్ట రైతు వారీగా అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పారు ఫైనల్ రేట్ కదా. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్లోకి రండి. జీవాల దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కుని, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే చేసుకోవద్దు. ఇంకా పల్లెల్లో రైతు వారికి కూడా గొర్రెల కట్ట కూడా తక్కువ రేట్లో ఉండే రైతులు తక్కువ రేట్లో ఉండే గొర్రెల కట్టలు కూడా వీడియోస్ తీస్తున్నాను నేనే లైవ్లోకి వెళ్ళి. ఆ వీడియోస్ కూడా ఈ వీడియో తర్వాతనే అప్లోడ్ చేస్తాను. రైతు వారీగా గొర్రెల వీడియోలు అనేది పిల్ల గొర్రెలు అనేది తక్కువ ఉంటాయి. అక్కడక్కడ కొన్ని కట్టల్లో మనకి చిన్నపిల్లలు కూడా వస్తున్నాయి. మనకి పిల్ల గొర్రెలు కావాలంటే ఒక నెల ఆగేమంటే పిల్ల గొర్రెలు కూడా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకేనా, ఈ కట్ట అనేది మాత్రం చాలా బాగున్నాయి, రైతు వారీగా అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మేకపోతు కూడా ఉంది. మేకపోతు అనేది సపరేట్ రేట్ అనేది ఇస్తారు. అది రేట్ అనేది మనకి ఇరవై ఎనిమిది వేలు అని చెప్పున్నారు. ఫైనల్ రేట్ కదా, బేరం అనేది ఉంటుంది మేకపోతు ఒక్కటి. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్తున్నా, అర్థం చేసుకుని. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.